सभावर संतोषा मैसीगंडी सेन बाई राम राम हात जोडन केरीचू। मन एक बना देखो गोर गरीब छा गोर गरीब छा मन एक आकाशम आई छ कोण करन तम दिकाल्नो। हाँ బ్యాట్ గుర్తు మార్ तीन नंबर।
బ్యాట్.
సేన్ రామ్ రామ్ हात जोडन केरीचू।
అందరికీ నమస్కారం. నా పేరు సభావట్ రామదాస్ నాయక్. ఇప్పుడు మేము మైసిగండి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మా మిస్సెస్ సభావట్ సంతోష పోటీ చేస్తున్నాం. మేము మేము సారీ నా కట్ చేయనా కట్ చేయ. మైసిగండి గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. మీ సర్పంచ్ అభ్యర్థి సభావట్ సంతోష రామదాస్ నాయక్ గారు మీ అందరికీ కత్త అది బ్యాట్ గుర్తుకి ఓటేసి మాకు అత్యధిక మెజార్టీ గెలిపించగలరని కోరుకుంటున్నాము. ఎందుకంటే గతంలో నేను వార్డు సభ్యులుగా గెలిచి ఐదు సంవత్సరాలు నేను అభివృద్ధి ఏందో మైసిగండికి నేను చూపించాను. ఇప్పుడు కూడా నాకు ఒక అవకాశం వచ్చింది సర్పంచ్గా. నాకు ఈసారి కూడా నాకు సర్పంచ్గా నాకు గెలిపిస్తే నేను మైసిగండి గ్రామంలో ఏదైతే పెండింగ్ పనులు ఉందో అది కూడా అభివృద్ధి చేసి నేను చూపిస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. మైసిగండిలో చాలా సమస్యలు ఉంది. లైబ్రరీ సమస్యలు, అండర్ డ్రైనేజ్ సమస్యలు, సీసీ రోడ్ సమస్యలు, బస్ స్టాండు, డ్వాక్రా మహిళా భవనము ఒకటి. నేను నాకు గెలిపిస్తే నేను ఒక స్టడీ హాల్ కూడా నిర్మిస్తానని చెప్పేసి నేను మీకు కోరుకుంటున్నాను. ఎందుకంటే వీధి లైట్ల సమస్యలు, మైసిగండి గ్రామం అంటే మైసమ్మ తల్లి అంటే తెలంగాణలో ఫేమస్ ఊరు మాది. కాబట్టి మీరు అభివృద్ధి అభివృద్ధి అంటారు మీరు ప్రతిపక్షాలు. అభివృద్ధి అనేది ఐదు కోట్ల రూపాయలు మేము తెస్తాము, మా ఎమ్మెల్యే ఉన్నాడు, మా ఎంపీ ఉన్నాడు, మా మినిస్టర్ అని చెప్పేసి ప్రజలు మభ్య పెడుతున్నారు మీరు. కాబట్టి ఐదు కోట్ల రూపాయలు ఊరికే ఎవరు ఇయ్యరు. ఎమ్మెల్యేకు ఒక బడ్జెట్లో సీఎం ఇచ్చిందే మూడు కోట్ల రూపాయలు ఎమ్మెల్యే దగ్గర వస్తుంది. ఐదు కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీ రావాలంటే అది ఆషామాష కాదు. ఏమున్నా కానీ గ్రామ పంచాయతీకి వచ్చేది బడ్జెట్ ఏమైనా ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. ఇది వీధి లైట్లు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్ కానీ, డంపింగ్ యార్డ్ కానీ, ట్రాక్టర్ కానీ, మన శ్మశాన వాటిక కానీ, గ్రామ స- పంచాయతీ సిబ్బంది వాళ్ళ జీతాలు కూడా సెంట్రల్ గవర్నమెంటే ఇస్తుంది. కాబట్టి ఇది రేషన్ బియ్యం కానీ ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంటే ఇస్తుంది. ఏదో గో- ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ వస్తుంది, ఇస్తుంది. ఏ ఎమ్మెల్యే ఉంటే ఆ ఎమ్మెల్యేస్ అని చెప్పేసి చాలామంది మభ్య పెడతారు లీడర్లు. ఆ మీరు లీడర్ల మాటలు నమ్మి మోసపోకుండా మాకు బ్యాట్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీ గెలిపిస్తే మేము కూడా మైసిగండి అభివృద్ధి ఏందో చూపిస్తామని చెప్పేసి మేము మైసిగండి గ్రామ ప్రజలందరికీ కోరుకుంటున్నాను.